హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ఉన్న దేవాలయాలు ఎంతో ప్రసిద్ధిగాంచినవి. ఈ దేవాలయాల కీర్తి పతాకాలు ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాయి. మన దేశంలో తమిళనాడులో ఉన్న దేవాలయాలు చాలా ఎక్కువ. అందుకే దీనిని టెంపుల్ స్టేట్ అని అంటారు. ఇందులో Keralapuram గ్రామం కన్యాకుమారి దగ్గరలో ఉంది. ఈ దేవాలయం ఒకప్పుడు కేరళ ట్రావెన్కోర్ వంశీయుల ఆధీనంలో ఉండేది. ఈ దేవాలయం క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దం కాలం నాటిది. కాలక్రమేణా ఇది తమిళనాడులోకి వచ్చింది. Keralapuram పురాతన ఆలయాలకు ప్రసిద్ధి. ఎక్కువగా శివాలయాలు ఉన్నాయి. ఈ శివాలయాలతో పాటు పురాతన వినాయక దేవాలయం ఉంది. దీనిని శ్రీ మహదేవర్ అతిశయ వినాయకర్ దేవాలయంగా ప్రసిద్ధి. ఈ దేవాలయంలో ఆరు నెలలకు ఒకసారి మూల విరాట్ అయిన వినాయకుడు రంగు మారడం ఇక్కడ విశేషం. మార్చి నుండి ఆగస్టు వరకు నల్లని రంగులో, ఆగస్టు నుండి ఫిబ్రవరి వరకు తెల్లని రంగులో వినాయకుడు మారుతూ ఉంటాడు. ఆలయ ప్రాంగణంలో బావిలోని నీళ్లు కూడా రంగు మారుతుంది. వినాయకుడు నల్ల రంగులో ఉన్నప్పుడు నీళ్లు తెల్లగా, తెల్లగా ఉన్నప్పుడు నీళ్లు నల్లగా మారుతాయి. Keralapuram రాజు తీర్థయాత్రలకని రామేశ్వరం వెళ్ళాడు. అక్కడ సముద్రంలో స్నానం చేస్తుండగా ఒక వినాయక విగ్రహం ఆయనకు దొరికింది. తన రాజ్యాన్ని తీసుకొని వచ్చి రాతిపీఠంపై ప్రతిష్ఠించాడు. మీరు ఏదైనా కొత్త విషయం తెలుసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ను వ్రాయండి. ఇంకా మీరు ఈ ఛానల్ నుండి చాలా విషయాలు తెలుసుకోవచ్చు. కృతజ్ఞతలు. జై హింద్.